శాంతి సమాజ నిర్మాణమే మానవత ధ్యేయంగా ప్రపంచ శాంతి కోసం మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు అయినట్లు ఆ సంస్థ సభ్యులు మరియు మాజీ ఎమ్మెల్యే జంకే వెంకట్రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని ఆ సంస్థ సభ్యులు శ్రీ రెడ్డి మహిళా కళాశాల నుండి పట్టణంలోని పలు ప్రధాన రహదారుల్లో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ సభ్యులు మరియు మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి మాట్లాడారు. మానవాళికి అవసరమైన మానవతా సంస్థను రామచంద్రారెడ్డి ఏర్పాటు చేయగా అంచెలంచెలుగా సేవకులు పెరిగి నేడు పశ్చిమ ప్రాంతంలో ఎన్నో సేవలకు ముందుందని అన్నారు. మానవుడి మరణానంతరం ఉపయోగపడే రథయాత్ర వాహనాలు, ఫ్రిడ్జ్లు మానవతా సంస్థ అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా సంస్థ సభ్యులు, శ్రీ రెడ్డి మహిళా కళాశాల బాలికలు పాల్గొన్నారు.
మానవతా వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారు మొట్టమొదట మార్కాలను ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు అందరం కూడా సభ్యత్వం తీసుకొని మానవత హృదయం గల వాళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొనాలి, మన చేతనైనంత సహాయము మన పక్క వారికి చేసి మానవతా హృదయంతో మానవతా సంస్థను మన జిల్లాలోనే కాక రాష్ట్రములో విరాజిల్లాలని ఆ రోజు అనుకున్నాం. మరి మార్కారములో మొట్టమొదట రామచంద్రారెడ్డి గారు మా ఇంటికి వచ్చి అన్నా ఇట్లా సంగతి ఏర్పాటు చేస్తున్నాం అన్నప్పుడు మేమందరం కూడా స్పందించి సభ్యత్వాలు మొదలుపెట్టి మార్కారంలో మొట్టమొదటిగా ఏర్పాటు చేసినాం. మరి ఇప్పుడు అది విరాజిల్లి గిద్దలూరు, కనిగిరి, పొదిలి, ఇంకా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కూడా జయప్రదంగా చేస్తున్న రామచంద్రారెడ్డి గారికి సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మానవుడు ఎల్లకాలం జీవించలేడు. కొంతకాలమైనా మానవుడిగా, మానవత్వం ఉన్న వ్యక్తిగా మరి ఈరోజు పది మందికి సహాయం చేయాలి. మనం ఇరుగు పొరుగు వారికి సహాయం చేసినప్పుడే మనకు దేవుడు కూడా సహాయం చేస్తాడు అనే ఒక నానుడి పెద్దలు చెప్పిన ప్రకారము ఈ మానవతా సంస్థలో ప్రతి ఒక్కరూ కూడా హృదయ స్పందనతో ఈరోజు ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఒక్కరికి ఈ యొక్క సందేశాన్ని ఇచ్చి మరి ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు ఈ సంస్థను ఏర్పాటు చేయడమే కాదు, పది మందికి చెప్పి ఇంకా దీన్ని వృద్ధిలోకి తీసుకురావటానికి కూడా కృషి చేస్తున్నందుకు వారికి కూడా అభినందనలు. మరి ఈనాడు మనం వంద సంవత్సరాలు ఉంటామో పోతామో తెలియదు.
కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశలు ఎన్ని ఉన్నా చివరకు మనం పోయేది బండెడు కట్టెలు కానీ ఆరు అడుగులు మూడు అడుగులు గుంతలో పెట్టి మన యొక్క జీవనయాత్ర ఆ రోజుతో అంతమవుతుంది. మరి అంతదానికి ఈనాడు ఎన్నో ఆస్తులు అంతస్తులు మేడలు కట్టుకొని మనం జీవించిన దానికి ప్రతిఫలం అనేది ఉండదు. పది మందికి సహకారం చేసి మానవతా హృదయం హృదయంతో ఒక మానవుడిగా మరి ఈరోజు ఈ ప్రజల్లో ఈ సమాజంలో ఐక్యమై మనం కూడా పది మందికి సహాయం చేసి మన యొక్క మానవ జీ జాతికే ఒక మంచి పేరు తీసుకురావటానికి అందరం కూడా కృషి చేయాలి. మరి ఈరోజు రామచంద్రారెడ్డి గారు ఏర్పాటు చేసిన ఈ సంస్థ ఎంతోమంది ఈనాడు రథాలు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ కూడా ఇచ్చి మేమందరం కూడా ఉన్నాము, ఒకరినొకరు చేయి పట్టుకొని ఈ సంఘాన్ని, ఈ మానవత యొక్క సంస్థను ముందుకు తీసుకుపోదామని ఈరోజు అందరూ కూడా ముందుకు వస్తున్నారు. మరి మొన్ననే చూసాం, పొదిల్లో దాతలు విరివిగా వచ్చి లక్షలు ఇస్తూ స్థలం ఇచ్చి ఒక బ్రహ్మాండమైన సంస్థ యొక్క ఆఫీస్ ఏర్పాటు చేయడం అంటే ఈరోజు పొదిలి మానవతా సభ్యులకు ఆ కార్యవర్గానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈనాడు మనము పది మందికి చేసినప్పుడే కృతజ్ఞతాభావంతో దేవుడు కూడా మనకు సాయం చేస్తూ ఈ సమాజానికి ఒక మంచి పేరు, మనం చేసిన సాయము మన తల్లిదండ్రులు చేసిన పుణ్యముతో ఈరోజు మనం ఈ యొక్క భూమి మీద ఉన్నందుకు వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు వారికి కూడా ఒక మంచి పేరు తీసుకొచ్చి సంస్థలు పెట్టిన పెద్దలకు కూడా ఒక మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఇంకా విరివిగా అందరూ కూడా ఈ సంస్థలో సభ్యులుగా చేరి మానవత సంస్థను ఒకటి కాదు, రెండు కాదు, ఆరు పువ్వులు పన్నెండు, ఆరు కాయలు పన్నెండు పువ్వులుగా విరాజిల్ల చేయాలని కూడా అందరినీ కోరుకుంటున్నాను. జై హింద్.